పృథ్వీ తన లగేజ్ సర్దుకుంటూ ఉంటాడు. అప్పుడే జాబిల్లి వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు పృథ్వీ అని చెప్పి అడుగుతూ ఉంటే, వైజాగ్లో ఉన్న నా ఫ్రెండ్ దగ్గరకు వెళ్తున్నాను, నా మనసు కాస్త కుదుట పడ్డాక తిరిగి వస్తాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే అప్పుడే లక్ష్మి పృథ్వీ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు నీకు ఏమైంది పృథ్వీ? మేమందరం ఉన్నాం కదా, అన్నీ మర్చిపోయి జాబిల్లితో సంతోషంగా ఉండరా? పరిస్థితులన్నీ సర్దుకున్నాక జాబిల్లితో నీకు పెళ్లి జరిపిస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే జాబిల్లి సంతోషపడుతూ ఉంటుంది. అమ్మా, మీ అందరికీ క్లారిటీగా చెప్పాను, నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, మరి పున్నమితో కలిసి ఉంటావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, ఉండనమ్మా అని చెప్పి పృథ్వీ అంటాడు. అయితే నువ్వు వైజాగ్ వెళ్ళే లోపల ఆ పున్నమికి విడాకులు ఇచ్చి వెళ్ళు అని చెప్పి లక్ష్మి చెప్పడంతో ఇక పృథ్వీ షాక్ అవుతాడు. అవును పృథ్వీ, ఆ పున్నమితో తెగదంపులు చేసేసుకో అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పున్నమి, కొండమ్మ ఇద్దరు కూడా రాజమాత ఇంటికి వస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.